Welcome to NDC news. సాక్షి ప్రతినిధి కొమ్మినేని శ్రీనివాసరావు మరియు వివిఆర్ కృష్ణరాజు చేసిన వ్యాఖ్యలకు దీటుగా చంద్రగిరి జనసేన పార్టీ నాయకురాలు నల్లాని నిర్మల స్ట్రైట్ వార్నింగ్. తెలుగింటి ఆడపడుచులను చులకనగా చేసి మాట్లాడడం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అయినటువంటి అమరావతిని ప్రజలు ఒక దైవ స్థలంగా భావించి ఇప్పుడిప్పుడే నూతన విధి విధానాలతో రూపుదిద్దుకుంటున్న మన రాజధాని గురించి సాక్షి ప్రతినిధులతో వివిఆర్ కృష్ణంరాజు ఇటీవల చేసిన వ్యాఖ్యలను మన ఆంధ్రప్రదేశ్ వీర మహిళలు తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి వ్యాఖ్యలను చేయడం తగ్గించుకొని నోరు అదుపులో పెట్టుకోకపోతే తగిన బుద్ధి చెప్పడానికి కూడా వెనకాడబోమని వీర మహిళలు ఎటువంటి దరినైనా ఎంచుకొని తగిన గుణపాఠం నేర్పడానికి సిద్ధంగా ఉన్నామని చంద్రగిరి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకురాలు నల్లాని నిర్మల మన తిరుపతి ప్రెస్ క్లబ్ నందు మీడియా సమావేశం సందర్భంగా పేర్కొన్నారు. ఈ విషయం గురించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఈ సంఘటన మీద మీరు తగిన చర్యలు తీసుకోవాలని, భవిష్యత్తులో ఇలాంటి వాళ్ళు ఎవరు కూడా ఆడవారిని కానీ మన రాష్ట్రం గురించి కానీ తప్పుడు కూతలకు చేస్తే చెప్పులతో సన్మానం తప్పదు అని తెలిసేలా చేయాలని ఈ సమావేశంగా నల్లని నిర్మల సాక్షి ప్రతినిధులను మరియు చీడ పురుగులను హెచ్చరించారు.
అలాంటి దొంగల్ని ఖచ్చితంగా శిక్షించాలి. అదేవిధంగా వాడు అలా మాట్లాడడానికి ఆడవాళ్ళపై ఏ విధంగా మాట్లాడతాడో ఆ విధంగా దుర్భాషలు ఆడడం అవన్నీ కూడా సరే, ఆడవాళ్ళంతా కూడా మేము ఖండిస్తున్నాము. అమ్మలాంటి రాజధాని పైనే ఇటువంటి దుర్భాషలు ఆడిన ఇటువంటి దొంగలందరినీ కూడా శిక్షించాలని కోరుతూ నారా చంద్రబాబు నాయుడు గారికి విన్నపిస్తున్నాము. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా వినిపిస్తున్నాము, డిప్యూటీ సీఎం గారికి. అదేవిధంగా వీర మహిళ అయిన జనసేన పార్టీ కార్యకర్తగా కూడా ఖండిస్తున్నాను. మహిళల పట్ల ఇట్లా చిన్న చూపు చూపడం అనేది కరెక్ట్ కాదండి. సాక్షిలో ఈరోజు డిబేట్ పెట్టి, నిన్ననగా డిబేట్ పెట్టారు. డిబేట్ పెట్టి కూడా మహిళలపైన ఇట్లా దుర్భాషలు ఆడుతూ ఉంటే మీరు ఎలా ఎంకరేజ్ చేస్తారండి? మహిళల్ని అమ్మలాంటి రాజధానిపై ఇలా మాట్లాడడం కూడా కరెక్టా? అసలు వాళ్ళ కన్నతల్లినైతే ఈ విధంగా మాట్లాడతారా? వాళ్ళ చెల్లెళ్ళని కానీ, వాళ్ళ అక్కని కానీ, వాళ్ళ భార్యని కానీ ఇటువంటి దుర్భాషలు ఆడుతారా? వేసిల రాజధాని అని చెప్పడానికి నీకేంట్రా అసలు? ఆడవాళ్ళని ఎలా మాట్లాడతావు నువ్వు? అసలు సిగ్గుందరా నీకు కృష్ణంరాజు? అట్ట మాట్లాడి కూడా సరే, నువ్వు ఈరోజు మళ్ళీ సంజాయిషి చెప్తూ ప్రెస్ మీట్ పెట్టావు, నీకు అసలు సిగ్గుందా అని అడుగుతున్నాము. ఇలాంటి దొంగలు ఎదవల్ని వదలకూడదు. ప్రతి ఒక్క మహిళ కూడా చెప్పు తీసుకొని కొట్టాలి ఇలాంటి వాళ్ళని. ఎవరిని వదిలిపెట్టం మేమైతే. జనసేన పార్టీ అంటే క్రమశిక్షణతో కలిగిన పార్టీ అంటాను నేను. సో అందరూ కూడా క్రమశిక్షణతో ఉన్నారు జనసేన పార్టీ కార్యకర్తలు, మహిళలు కావచ్చు, ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కూడా కావచ్చు. కాబట్టి ఇలాంటి దొంగ ఎదవల్ని చెప్పు తీసుకొని కొట్టి నిలదీసి మాట్లాడడం పెద్ద విషయం అనేది కూడా తక్కువే నాకు తెలిసినంత వరకు. ఇట్లాంటి వాళ్ళపై చట్టరీత్యా చర్యలు తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఇంకొకడు ఈ విధంగా దుర్భాషలు ఆడకూడదు. అంటే అమరావతిని అన్నారు, కొన్ని వేల మంది రైతులకు, కొన్ని వేల మంది ఆడవాళ్ళకు కూడా సరే అమరావతి రాజధాని అంటే మన కన్న తల్లి గర్భంతో మనల్ని జన్మించినట్టే నాకు తెలిసినంత వరకు కూడా. అలాంటి కృష్ణంరాజు వాడి దొంగ, నా దృష్టిలో అలాంటి దొంగ ఎదవలన్నీ కూడా ఇట్లాంటి దుర్భాషలు ఆడారు. వీడికి బుద్ధి చెప్పాల్సిందిగా కోరుతున్నాను. వీర మహిళగా కూడా నేను ఖండిస్తున్నాను. మహిళల పట్ల ఇంకొకసారి కానీ ఇలాంటి దుర్భాషలు ఆడావంటే నీ ఇంటికి వచ్చి చెప్పుతో కొట్టడానికైనా కూడా మహిళలందరూ సిద్ధంగా ఉన్నారు. గుర్తుపెట్టుకో చెప్తున్నాను కృష్ణంరాజు, శ్రీనివాసులు, ఇంకొకసారి నోరు జారి మాట్లాడావంటే నీకు చెప్పు దెబ్బలు మాత్రం ఖాయం. దీనిపై ఖండిస్తూ మాట్లాడుతున్నానండి. డిప్యూటీ సీఎం గారు కూడా స్పందించాలి. ఇటువంటి మహిళలపై అరాచకాలన్నీ కూడా తగ్గించాలి. నోరు దుర్భాషలు అనేది కూడా తగ్గించి మాట్లాడాలి. జై జనసేన.